దివ్య రీతు ఫైట్. వామ్మో, దివ్యకి ఎంత పొగరు, ఆ దెబ్బ రీతుకి తగిలితే చచ్చేదే. రమ్య, దివ్వెల మాధురి, సాయి శ్రీనివాస్, నిఖిల్, గౌరవ్ వీళ్ళంతా వైల్డ్ కార్డ్స్ ద్వారా హౌస్లోకి వచ్చిన వాళ్ళు. గోడకి కొట్టిన బంతిలా ఎలా హౌస్లోకి వెళ్ళారో అలాగే బయటకు వచ్చేశారు. ఇక హౌస్లో ఉన్న పాత కంటెస్టెంట్స్ చాలా సేఫ్గా గేమ్ ఆడుతూ పనికి మాలిన కారణాలతో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ని నామినేట్ చేసేవారు. ఆ కళ్యాణ్ అయితే ఎంత పెద్ద కారణం ఉన్నా కూడా దాని ప్రస్తావనే లేకుండా చాలా సేఫ్గా నిఖిల్ని నామినేట్ చేసేవాడు. ఏందయ్యా కారణం అంటే బాగా ఆడట్లేదు, బెటర్మెంట్ లేదు అనేవాడు, వీడేదో పొడి చేస్తున్నట్టుగా. కానీ ఈ వారం అసలు రంగు బయటపడింది. బిగ్ బాస్ సమర్పించు నామినేషన్స్, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం బిగ్ బాసే. గతంలో అయితే ఎలిమినేషన్స్ మాత్రమే బిగ్ బాస్ చేతుల్లో ఉండేది. కానీ ఇప్పుడు నామినేషన్స్ కూడా బిగ్ బాస్ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఎవరు ఎవరిని నామినేట్ చేయాలనేది కూడా పక్కా స్క్రిప్ట్తో ఆట నడుస్తుంది. పదో వారంలో డబుల్ ఎలిమినేషన్ ద్వారా గౌరవ్ నిఖిల్ను అన్యాయంగా పంపేశారు కదా. ఇప్పుడు పదకొండో వారంలో కూడా డమ్మీ నామినేషన్స్ జరుగుతున్నాయి. ఎలాగో ఎలిమినేషన్స్ ఫిక్స్ కాబట్టి ఈ వారం నామినేషన్స్ లో భాగంగా ఎమాన్యుల్ భరణిని నామినేట్ చేశాడు. దీనికి కౌంటర్ గా భరణి ఎమాన్యుల్ ని నామినేట్ చేస్తూ, నేను టాస్కులు ఆడట్లేదు అన్నావు కదా, టెడ్డీ బేర్ టాస్క్ అప్పుడు నువ్వు నాకంటే వెనకే ఉన్నావు, నా బాడీకి దెబ్బలు తగిలాయి కానీ నా మైండ్కి కాదు అంటూ కుండ బద్దలు కొట్టేశాడు భరణి. ఆ తర్వాత ప్రతి నామినేషన్స్ లో పనికి మాలిన కారణాలు తప్పితే ఒక్క వ్యాలిడ్ రీజన్ కూడా చెప్పని కళ్యాణ్ హౌస్ లో నిఖిల్ లేడు కాబట్టి ఈ వారం డెమాన్ పవన్ ని నామినేట్ చేశాడు. పిల్లికి ఎలుక సాయం అన్నట్టుగా తనుజ పవన్ ఏడుస్తున్నాడని నీకు చెప్పానా లేదా అని అడిగాడు. ఆమె తలాడించింది. ఆ తర్వాత రీతు దివ్యలకు పడింది. నేను అయ్యాకే నువ్వు మాట్లాడు అని దివ్య అంటే, ఏ అలాగని ఎక్కడేమైనా రూల్ ఉందా అని అన్నది రీతు. హా, ఇది నా రూల్ అని యాటిట్యూడ్ చూపించింది దివ్య. దాంతో రీతు చౌదరి నువ్వు నన్ను తొక్కి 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 ఎంతసేపు తొక్కుతావు అని జుట్టు పీక్కుంది. దాంతో దివ్య నిఖిత కోపంగా వచ్చి రీతు చౌదరి కుండని గట్టిగా కొట్టి ముక్కలు ముక్కలు చేసింది. అది చూసి హౌస్లో వాళ్ళంతా షాక్ అయిపోయారు. ముఖ్యంగా భరణి అయితే ఆ దెబ్బ ఎవరి నెత్తినైనా పడితే ఏంటి పరిస్థితి, దీని దగ్గర జాగ్రత్తగా ఉండాలిరో అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి వచ్చింది మొదలు పనికిమాలిన కారణాలతో వాళ్ళని నామినేట్ చేస్తున్నారు పాత కంటెస్టెంట్స్. ఇప్పుడు ఈ వారం వీళ్ళు అసలు రంగు బయట పెట్టబోతున్నాడు బిగ్ బాస్. ఎందుకంటే వీళ్ళు నామినేట్ చేయడానికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లో గౌరవ్, నిఖిల్లు లేరు కాబట్టి చిన్నదైనా పెద్దదైనా వాళ్ళలో వాళ్ళే నామినేట్ చేసుకోవాలి కాబట్టే ఇప్పుడు వాళ్ళు సేఫ్ గేమ్ ని వదిలి నామినేషన్స్ లో ఢీ కొడుతున్నారు.